తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ సముదాయంలో కలెక్టరేట్ ఈ రోజు జరిగిన వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, పాల్గొన్న తాండూరు పరిగి శాసనసభ్యులు బి మనోహర్ రెడ్డి, టి రామ్మోహన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి, ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, పోలీస్ శాఖ సిబ్బంది, పాఠశాలలు, కళాశాలలు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు. ముందుగా పోలీసుల గౌరవ వందనం స్వీకరించి స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన దేశభక్తి గీతాలు, సాంస్కృతిక కార్యక్రమాలను సభాపతి ప్రసాద్ గారు అతిథులతో కలిసి వీక్షించారు.
ఆవిష్కరణం చేసి ప్రజాపాలన దినోత్సవాన్ని ప్రారంభించుకుందాం. గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారికి వందనంకై పోలీస్ మిత్రుల
श्रीमान तेलंगाना प्रजापालन दिनोत्सव परेड आपके निरीक्षण के लिए हाजिर है।
వారి సమీక్ష కోసం, నిరీక్షణ కోసం సాయుధులైనటువంటి పోలీస్ మిత్రులు సిద్ధంగా తీసుకున్నారు. పోలీస్ కమాండర్ మరొకసారి కృతజ్ఞతలు సమర్పించుకుందామని తెలియజేస్తూ వారు నిజంగా వారు నిజంగా వైభవాన్ని మన కళ్ళ ముందుంచడానికి చిన్నారి బాలబాలికలు చక్కని సాంస్కృతిక కార్యక్రమాలు మన ముందు ఆవిష్కరిస్తారు. ముందుగా కేజీబీవి
సుక్కల చూడు, సుక్కల మధ్యన వీరుల చూడు, వీరులు జల్లిన కాంతులు చూడు, చూడు. అద్దుమరాత్రి పొద్దున చూడు, అమరుల ఎదిల పడిసిన నేడు అరవై ఏళ్ళ కాంక్ష.
తెలంగాణ సాంస్కృతిక వైభవం, బోనం ఎత్తితే తెలంగాణ.
నేరు మల్లంగూరు శాతవాహనుల జిల్లా కరీంనగర్ ఖిల్లా.
ఇక్కడ జర ఇక్కడ జరగండి, ఇట్లా ఇక్కడ జరగండి.
మరొక్కసారి ఈనాటి కార్యక్రమంలో పాల్గొ ఎస్ఎల్బి.
రాచరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి నాంది పలికిన అమరులైన సాయుధ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులకు మరియు స్వతంత్ర సమరయోధులకు నా నివాళులు. సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమైన నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా హాజరైన గౌరవ ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులు, కళాకారులు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులు విద్యార్థులకు జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు. ప్రజా పరిపాలన దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన తాండూరు శాసనసభ్యులు గౌరవనీయులు మనోహర్ రెడ్డి గారు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రతీక్ జైన్ గారు, వికారాబాద్ జిల్లా ఎస్పీ గౌరవనీయులు అడిషనల్ కలెక్టర్స్ సుధీర్ గారు, లింగనాయక్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, పుర ప్రముఖులు, వేదిక కింద ఉన్న బాలబాలికలు, వికారాబాద్ సీనియర్ సిటిజన్స్ వారందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశ చరిత్రలోనే మొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించింది. వికారాబాద్ జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం లక్ష మూడు వందల యాభై ఎనిమిది మంది రైతన్నలకు ఎనిమిది వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత పాలకుల అప్పులు, పాపాలు, శాపాలై వెంటాడుతున్న రైతుల విషయంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు రాజీ పడలేదు. తెలంగాణ రైతులను రుణం రుణ విముక్తి చేసే అండగా నిలిచారు. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరానికి పన్నెండు వేల పెట్టుబడి సహాయాన్ని అందజేస్తున్నారు. ఈ వానాకాలంలో రైతు భరోసా డబ్బులు కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేశారు. ఈ పథకం కింద వికారాబాద్ జిల్లాలో ఈ వానాకాలంలో రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ముప్పై ఏడు మంది రైతులకు గాను మూడు వందల అరవై మూడు కోట్లు పది లక్షల రూపాయలు ఆయా రైతుల ఖాతాల్లో జమ చేయబడినది. నిరుపేదల ప్రతి ఒక్కరి సొంత ఇంటి కల నిజం చేయాలనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగా జిల్లాకు మంజూరైన పదమూడు వేల ఆరు వందల నలభై ఇళ్లల్లో ఇప్పటి వరకు పదకొండు వేల ఆరు వందల ఎనభై ఒక్క గృహాలు నిర్మించడానికి ఆమోదమై ఆమోదించడమైనది. పోరాటంలో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వంటి జాతీయ నాయకులు పాల్గొని బ్రిటిష్ నుండి భారత జాతిని విముక్తి చేశారు. ఆనాడు దేశవ్యాప్తంగా ఉన్న ఐదు వందల అరవై రెండు సంస్థానాలలో మెజారిటీ సంస్థానాలు భారతదేశంలో విలీనమయ్యాయి. కానీ జూనాగఢ్, కాశ్మీర్, హైదరాబాద్ సంస్థానాలు విలీనం కాలేదు. అప్ అప్పటిలో తెలంగాణ మొత్తం ప్రాంతము, మహారాష్ట్ర, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు హైదరాబాద్ సంస్థానంగా నిజాం పరిపాలన ఉండేది. హైదరాబాద్ సంస్థాన ప్రజలకు మాత్రం ఆగస్టు పదిహేను స్వాతంత్రం పొందలేదు. దేశమంతా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్ర సంబరాల్లో కేరింతలు వేస్తుంటే సంస్థాన ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రానికి పోరాడుతూనే ఉన్నారు. హైదరాబాద్ సంస్థానం స్వాతంత్రంగా ఉంటు ఉంటుంది అని నైజాం రాజు ప్రకటించారు. కానీ సంస్థానంలోని భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు, దేశ్ముఖులు ప్రజలను నానా రకాలుగా వేధించారు. రైతులు కౌలు కింద చేతికందిన పంటలో అగ్ర అగ్రభాగం పెత్తందారులకు చెల్లించాల్సి వచ్చింది.